ఓం నమో వెంకటేశాయ నమః. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు స్వామిని దర్శించుకుని వారికి కృతజ్ఞతలు తెలుపుకోవడం, వారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం చాలా పురాతన కాలం, చాలా కొన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ ప్రసిద్ధి చెందింది. ముందుగా గోదావరి నదీ తీరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయం ఈరోజు వాడపల్లి వెంకటేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందడం, తదుపరి అనేక పరిణామాల నేపథ్యంలో ఈ స్వామికి 7 వారాలు మొక్కు చెల్లించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు విశ్వాసం. ఆ విధంగానే ఈరోజు దాదాపుగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి తర్వాత అత్యంత వైభవంగా పూజలు అందుకుంటున్న దేవదేవుడు శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి. అదేవిధంగా మరి ఇటీవల కాలంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కూడా మా కుటుంబ సభ్యులు, మా బంధుమిత్రులు అనేక మంది ఇక్కడ నా గెలుపు కోసం, నా అభ్యర్థిత్వం కోసం అనేక రకాల మొక్కులు స్వామిని వేడుకోవడం, మరి ఈరోజు నేను శాసనసభ్యుడిగా విజయం సాధించిన పరిస్థితుల్లో గత 6 వారాలుగా మా శ్రీమతి వచ్చి ఇక్కడ మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఇవాళ 7వ వారం నేను కూడా వచ్చి మొక్కు చెల్లించుకోవడం జరిగింది. మరి ఇక్కడ అత్యద్భుతంగా ఈ ప్రాంగణాన్ని మరి గతంలో శ్రీ నరసింహారావు గారు ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఉండగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆ రోజు దీన్ని అభివృద్ధి పరచడం మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు అత్యద్భుతంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పరిస్థితి భక్తులందరికీ నయనానందకరం. ఆ స్వామి ఆశీస్సులతో ఈ ప్రాంతం అంతా సుఖ సంతోషాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి భవిష్యత్తు ఉజ్వలంగా ప్రకాశించాలని ఆ స్వామిని వేడుకుంటూ ఉన్నాం.
ఈరోజు వాడపల్లి కోనసీమ తిరుమల అని పేరుగాంచినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం వెంకటేశ్వర స్వామి దర్శనం కొరకు ఈరోజు కోటనందూరు నుంచి వెలగా వెంకటకృష్ణారావు అనే నేను ఫ్యామిలీతో సహా వచ్చామండి దర్శనానికి. ఈరోజు ఎందువల్ల వచ్చామంటే ఇది ప్రముఖ ప్రఖ్యాతిగాంచిన దేవాలయం. ఈ దేవాలయానికి మొక్కుకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి మొక్కుబడి కూడా నెరవేరుతుంది. అది మంచి మంచి మొక్కుబడి అయితే నెరవేరుతుంది. ఇలాగే నేను ఏం చేశానంటే ఈ ఎలక్షన్ ముందు మా యనమల రామకృష్ణుడు గారు అమ్మాయి యనమల దివ్యమ్మ గారు ఎమ్మెల్యేగా గెలిస్తే 7 శనివారాలు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని ప్రదక్షిణ చేసి 7 సార్లు ప్రదక్షిణ చేస్తానని మొక్కుకున్నాను. ఆ ప్రకారంగా ఈరోజు 4వ శనివారం నేను రావడం, అందరూ కూడా కుటుంబంతో సహా వస్తున్నాం. ప్రతి శనివారం కూడా 7 శనివారాలు వచ్చి 8వ శనివారం పూజ చేయించుకుంటామండి. ఈ మొక్కుబడి చెల్లించుకోవడానికే ఈరోజు రావడం జరిగింది. కావున అందరూ కూడా ఈ ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన అనంతరం విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకుంటే చాలా మంచిది. ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తొలతూగుతారని నానుడి. కాబట్టి మాకు ఏ విధమైన లోటు లేకుండా, అలాగే మా దివ్యమ్మ గారి ప్రయాణం కూడా, రాజకీయ ప్రయాణం ఎంతో సంతోషంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.